శ్రీ గురుభ్యో నమః. akshayam YouTube channel ప్రేక్షకులందరికీ కూడా ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. ఈ రథసప్తమి పర్వదినం నాడు ఏ విధంగా స్నానం ఆచరించినట్లయితే మనందరం కూడా ఆరోగ్యవంతులవుతామో ఆ విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం. ఈ మాసానికి మాఘమాసము అని పేరు. మా ప్లస్ అఘ అనగా పాపము లేనిది, పుణ్యాన్ని కలిగించేది అని అర్థం. ఈ మాఘమాసము శివకేశవులు ఇరువురికి కూడా ప్రీతికరమైనది. ఉత్తరాయణం మకర సంక్రమణంతో ప్రారంభమైన రథసప్తమి నుండే పూర్తిగా ఉత్తరాయణం యొక్క స్ఫూర్తి గోచరిస్తూ ఉంటుంది. ఈనాటి నుండి వేసవి ప్రారంభమైనట్లుగానే మనందరం కూడా భావన చేస్తూ ఉంటాం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటారు పెద్దలు. అనగా ఆరోగ్య ప్రదాతగా సూర్యనారాయణమూర్తిని అందరం కూడా పూజిస్తూ ఉంటాము. అటువంటి సూర్యనారాయణమూర్తికి ప్రీతికరమైనటువంటి యొక్క రథసప్తమి నాడు ఆదిత్య హృదయం పారాయణ చేయడము లేక ఆదిత్య హృదయం వినటము కూడా సకల శ్రేయోదాయకమని గురువాక్యము. ఈ మాఘశుద్ధ సప్తమి నాడు జిల్లేడు ఆకుల్ని రేగిపండుని కూడా తల మీద పెట్టుకుని స్నానం చేసినట్లయితే సప్త జన్మములో చేసినటువంటి పాపములన్నీ కూడా నశిస్తాయని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ రథసప్తమి నాడు శిరస్నానం వేళ పఠించవలసినటువంటి శ్లోకాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. యదా జన్మకృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి ఏతజ్జన్మకృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ యే పునః సప్తవిధమిదం పాపం స్నానామ్నే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. అనగా జన్మ జన్మాంతరాలలో మనోవాక్కాయాలతో తెలిసి తెలియక చేసినటువంటి సప్తవిధ పాపముల వల్ల ఏర్పడినటువంటి రోగము, శోకము మున్నగువన్నీ కూడా ఓ లక్ష్మీకరమైనటువంటి మకర రాశిలోని సప్తమి ఈ స్థానంతో నశించుగాక అని దీని యొక్క అర్థము. ఈ విధంగా జిల్లేడాకుని రేగిపండుని కూడా శిరస్సు మీద పెట్టుకుని ఈ శ్లోకముతో స్నానం చేసినట్లయితే సప్త జన్మములో తెలిసి తెలియక చేసినటువంటి పాపములన్నీ కూడా హరించి శ్రీ సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యదమని పురాణములు తెలియజేస్తున్నవి. నమస్కారం.